సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు చకచకా సాగిపోతున్నాయి. కూటమి ప్రభుత్వంలో ఉంటూనే కూటమి పార్టీలు కూడా రాజకీయపరమైన వ్యూహాల్లో తలమునకలవుతున్నాయి. తాజాగా ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి వార్త ఏంటంటే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కూటమి నాయకత్వంతో టచ్లో ఉండడం, మరీ ముఖ్యంగా జనసేనలోకి కొంతమంది ఎమ్మెల్యేలు రాబోతున్నారనేటువంటి సమాచారం ఆసక్తికరంగా మారింది. ఇందులో వాస్తవం ఏంటి, ఎవరెవరు జనసేన తీర్థం పుచ్చుకోబోతున్నారు, తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్న వాళ్ళు ఎవరు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం ninety three percent result Chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తుంది. నైంటీ త్రీ పర్సెంట్ రిజల్ట్ తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు రావాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు పార్టీ మారేటువంటి నాయకులు, పార్టీ మారేటువంటి ఎమ్మెల్యేలు, ప్రధానంగా నాయకులు చాలామంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అది కూడా జనసేనలో టచ్లో ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ఏంటి నిజమేనా ఇది, లేదంటే జస్ట్ వైరల్ అవుతున్నటువంటి న్యూస్గా పదకొండు మంది ఇవ్వడమే పెద్ద పనిష్మెంట్, ఇంకా మళ్ళీ అందులో వాళ్ళు మేమెందుకు తీసుకుంటామని కూడా గతంలో కామెంట్స్ చేశారు.
అవును,
కానీ నిజమేమైనా ఉందా ఈ ఎమ్మెల్యేల మార్పిడి, పార్టీల మార్పిడికి సంబంధించి?
నిజం ఉంటుందండి. ఎందుకంటే నిప్పులేనిదే పొగరాదన్నట్టుగా ఈ వీళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళు చూసుకుంటారు. ఈ పదకొండు సీట్లు మనం ఉన్న ఉపయోగం లేదు అనేది వాళ్ళకు కూడా తెలుసు. ఒక ఒక సీటు తీసేయండి జగన్మోహన్ రెడ్డి గారిది, పది సీట్లు.
పది అలా ఎలా తీసేస్తారు మీరు?
ఈ
ఇంకో రెండు సీట్లు కూడా తీసేయాలి అట్లయితే, అట్లయితే ఇంకో రెండు కూడా తీసేయాలి.
అంటే ఈయన ఎక్కడికి వెళ్ళడు కదా సార్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తీసేయాలి, ఆయన తమ్ముడు సీటు కూడా తీసేయాలి, ద్వారకానాథ్ రెడ్డి గారు, ముగ్గురుని వదిలేసేయాలి.
వాళ్ళు ముగ్గురు సరే.
అంటే మిగతా అందరూ తీసుకెళ్ళిపోతారా?
ఏదైనా ఏదంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే రాజ్యసభలో ఎలా అయితే ఖాళీ అయిపోతుందో ఎవరు ఊహించిన విధంగా నెంబర్ టూగా భావించి విజయసాయి రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకెవరు మిగలరు అనేది కనపడుతుంది.
అంతే. ఓకే
రాజ్యసభలో ఇక వైవి సుబ్బారెడ్డి గారు తప్పితే రెండు వేల ముప్పై దాకా ఉన్నాడు ఆయనకి. ఆ తర్వాత నిరంజన్ రెడ్డి గారు తప్పితే మిగతా వాళ్ళు కూడా ఉండే పరిస్థితి కనపడుతుంది.
ఓకే.
సేమ్ సిచ్యువేషన్స్లో ఏపీలో అవును అవును తగ్గి తగ్గిపోయి పడిపోయింది.
సో ఫస్ట్ పదకొండు అని చెప్పారు అక్కడ రాజ్యసభలో, అలా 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 ఇప్పుడు మూడు రెండుకో మూడుకో వస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ పదకొండు పరిస్థితి కూడా అంతేనా?
ఇక్కడ పరి సేమ్ అదే అదే సిచ్యువేషను. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే నాయకులు రాజకీయాలు ఏమనుకుంటారంటే అండి, ఒక దశాబ్దం పైనే అంటే కనీసం రెండు దశాబ్దాలైనా ప్రజల్లో ఉండాలని కోరుకుంటారు.
అవును.
కోరుకునే క్రమంలో ఇప్పుడు కనుచూపు మేరలో ఈ ప్రభుత్వ అధికారంలో వచ్చే అవకాశం కనపట్ల. ఇది ఓటమి పాలైన వైసీపీ రోజు రోజు దెబ్బ మీద దెబ్బ
కానీ నెక్స్ట్ మేమే అని చెప్తున్నారు కదా గట్టిగా.
అని అని మేకపోతు గాంభీర్యం తప్పితే ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారు కూడా వెళ్ళిపోయారో Nellore లో వేమిరెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళిపోతే మొత్తం Nellore అంతా జీరో అయిపోయింది. ఇక ప్రకాశం జిల్లా బాలినేని వెళ్ళిపోతే అట్లా అయిపోయింది. సామినేని ఉదయభాను కృష్ణా జిల్లా, ఉత్తరాంధ్ర చూసాం మనం. ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ కట్ చేసుకుంటూ పోతే ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా మనం ఉన్న ఉపయోగం ఒకటే, లేకపోతే లేదే, లేకపోయినా ఇది లేదు. అధికార పార్టీ కన్నా దగ్గర ఉంటే రేపు మన భవిష్యత్తు నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీంట్లో ఎస్టీ స్థానాలు ఎక్కువగా మనం చూస్తే ఉత్తరాంధ్రలో అరకు, పాడేరు ఉండేది. ఇప్పుడు అరకు వచ్చేసరికి రెండు ఎస్టీ కాన్స్టిట్యున్సీ.
రెండు ఎస్టీ కాన్స్టిట్యున్సీసే.
ఎంపీ కూడా చూస్తే అక్కడ వైసీపీ వచ్చింది అక్కడ, అంతే కదండి, అరకు ఎంపీ.
అవును, అరకు ఎంపీ.
ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మత్స్యలింగం కూడా టీడీపీ వైపు చూస్తున్నట్టుగా కనపడుతుంది. ఇకపోతే ఈయన విశ్వేశ్వరరాజు కూడా పాడేరు కూడా అక్కడ అవకాశం ఏమి లేదు. పోతే బద్వేలు, తర్వాత ఎర్రగొండపాలెం, ఈ నాలుగు స్థానాలు పోతే ఇక ఇంకెక్కడ మీరు అన్నట్టు ఆ మూడు మిగిలి ఉంటాయి. మిగతా మిగతా పరిస్థితి కూడా ఈ రోజు రేపు అన్నట్టుగానే ఉంది. అంటే ఎప్పుడు లేదు వైసీపీ వాళ్ళు ఊహించుకోలేదు ఇంత దెబ్బ తగ్గిద్దని చెప్పేసి. సాక్షాత్తు వెను వెంటనే ఉండి అన్ని కేసులు ఏటివ్గా ఉండి అన్ని ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసి విజయసాయిరెడ్డి వెళ్ళిపోయిన తర్వాత ఇక మేము ఉండి కూడా ఉపయోగమైంది అనే భావన.
కానీ అంటే రాజ్యసభ లెక్క వేరు కదా, రాజ్యసభలో అక్కడ ఉండేటువంటి ఈక్వేషన్స్, కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ చూసి అలా ఆ లెక్కను చూస్తే ఇక్కడ శాసనమండలిలో వైసీపీ బలం ఉంది, శాసనమండలిలో మార్పులు జరుగుతాయేమో అని అందరూ అనుకుంటున్నారు ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు
కరెక్ట్. ఆయన శాస ఇప్పుడు శాసనమండలిలో శాసనమండలి చైర్మనే మోషేన్ రాజు గారు కూడా ఉంటే ఈ రోజు రేపు పార్టీ మారిపోతారు అంటున్నారు.
ఓకే,
మరి ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు పార్టీ నాయకుడికి ఎవరున్నారు? బొత్స సత్యనారాయణ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన ప్రస్తుతానికి ఉంటాడు.
ఆయన ఉంటారా?
ఇక ఎవరుంటారంటే ఇక్కడ పరిస్థితి ఉత్తరాంధ్రలో మనం కూడా చాలా డిస్కషన్లో చెప్పుకున్నాం. ఉత్తరాంధ్ర మీద పూర్తిగా జనసేన దృష్టి పెట్టింది, టీడీపీ కూడా పెట్టింది ప్యారల్గా. మరి బొత్స గారు తప్పితే ఎవరు కూడా కనపట్టలేదు అక్కడ, లీడ్ చేసే నాయకులు లేరు. లేకపోతే వీళ్ళు మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు మత్స్యలింగం కావచ్చు, విశ్వేశ్వరరాజు కావచ్చు, ఫ్రెషర్స్.
ఫ్రెషర్స్.
వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ మధ్యలో ఇప్పుడు మనకి ఇక్కడ ఉంటే మన రాజకీయ జీవితం ఏంటి పరిస్థితి, భవిష్యత్తు ఏం కనపట్ల, వీళ్ళ పనులు ఏం జరగనప్పుడు ఏం చేస్తారు? రాబోయే రెండు దశాబ్దాలు రెండు ఎలక్షన్స్ కూడా చూసుకుంటారు, మనకి ఎక్కడ బాగుంటుంది అనేది ఆలోచించుకుంటారు.
అవును
అటు కూటమి వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. సరే, అవకాశం లేకపోయినా నూట అరవై నాలుగు సీట్లు ఉండి మీరు వచ్చినా మాకు ఉపయోగం లేదు, మీరు అసెంబ్లీకి కూడా రావట్లేదు అనే భావంతో వాళ్ళు తీసుకోకపోయినా వాళ్ళతో మేమే ఉంటామని చెప్పి తెలియక ఏమవుతుంది, వైసీపీని ఇప్పుడు గతంలో టీడీపీని ఇరవై మూడు సీట్ల పరిమితి ఇప్పుడు ఎంత ఇబ్బంది పెట్టారో ఆ నాయకుడు కూడా వాళ్ళని ఇప్పుడు సిచ్యువేషన్ పెట్టాలని వీళ్ళకి భావన ఉంటుంది.
అప్పుడు చిటికేస్తే ఆ ఇరవై మూడు మంది ఇటు వచ్చేస్తారని, ఒక్కడు తప్పితే అందరూ వచ్చేస్తారని అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చిటికైపోతున్నారు కాబట్టి
అది చెప్పేసా. అవునవును. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే అండి, తాడిపత్రి అది చంద్రశేఖర్ అయినా ఎర్రగొండపాలెం ఆయన రేపో మాపో పార్టీని వదిలిపెట్టే అవకాశాలు స్పష్టంగా నిలబడుతుంది.
ఆయన పేరు ఫస్ట్ నుంచి వినిపిస్తుంది, కానీ ఆయన మరి ఆయన పెట్టే పోస్టులు, వైరల్ అవుతున్నటువంటి మాటలు చూస్తే ఆయన చాలా strong ardent supporter of Jaganmohan Reddy అనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా.
విజయసాయి రెడ్డి గారు కూడా చాలా ఇదిగా పెడతారు ట్వీట్లో, అసలు ఆయన పెట్టింది చూస్తే
ఆయన పెట్టి అదొక అదొక ట్రెండ్, అది వేరే ట్రెండ్ అది.
అదొక ట్రెండ్ అదొక క్రియేట్ చేశాడు. కాబట్టి అటువంటి వ్యక్తి పోయిన తర్వాత వైసీపీ పరిస్థితి అగమగోచరం కనపడుతుందండి. రాజకీయంగా మనకు భవిష్యత్తు ఉందనే భావన వీళ్ళు ఇప్పుడున్న అధికార పార్టీ గెలిచిన వాళ్ళు, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, గెలిచి బాధపడుతున్నారు వీళ్ళు, ఏ పనులు జరగక ఏంది ప్రజలకు ఏం చెప్పాలనే ఇదిలో.
సో ఎవరి టచ్లో ఎవరి టచ్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళందరూ మీ అంచనా?
టీడీపీ ఇప్పుడు టీడీపీ కొంతమంది, జనసేన కొంతమంది అంటున్నారు. జనసేన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే జనసేన కూడా అతి చూసి వ్యవహరిస్తుంది. ఇప్పుడు బాలినేని తీసుకుంటే అక్కడ టీడీపీ వాళ్ళు వ్యతిరేకత ఉంటుంది ఉద్దేశంతో కొద్దిగా గ్యాప్ ఒంగోలులో అతి చూసి జనసేనలో వ్యవహరిస్తున్నారు.
అవును అవును.
వాళ్ళకి వాళ్ళతో కూడా ఏంటంటే మచ్చలేని నాయకులు, ప్రజల్లో ఉండేవాళ్ళే.
ఇక ఫస్ట్ టైమర్స్ అందరూ జనసేనకి వెళ్ళిపోతారేమో అయితే అట్లా ఆ లెక్కను చూస్తే.
మరి అదే అలా ఎందుకంటే పాడేరు కూడా మీరు అన్నట్టండి, అల్లూరి సీతారామరాజు మన్యంలో ఏడు దశాబ్దాలకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు పట్టుకుచ్చుకోలేని సమయంలో మొన్న రోడ్లు ఇచ్చి నూట నలభై తొమ్మిది కోట్లు రోడ్లు ట్రైబల్స్కి ఇచ్చేశారు.
ఆయన ఊరూరు తిరిగి రోడ్లు వేయించి వస్తున్నాడు ఆయన. అవును
అది ఒక రకంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. తర్వాత చలి ఉత్సవం అని చెప్పి ఒకటి ఒక ప్రోగ్రాం కూడా పెట్టారు, అరకు వ్యాలీలో పెట్టారు, ఎప్పుడు లేని విధంగా
అవును అరకు వ్యాలీలో చాలా కాలం తర్వాత అసలు అక్కడ టూరిజమే పోయింది.
లేదు. అరకు కాఫీ అని స్వయంగా ఆయన బ్రాండ్ అంబాసిడర్ గారి ఒక్కసారి ఊహించిన విధంగా రేట్లు పెరిగిపోయినాయి అరకు కాఫీకి. స్వయంగా తనే అంబాసిడర్గా మారుతున్నాడు.
అవును
ప్రజలకి ట్రైబల్స్కి కూడా ఇప్పుడు వరకు వాళ్ళ వృత్తులు కూడా వాళ్ళు చేసే కలప ఉన్నాయి కదా, దాన్ని కూడా మార్కెటింగ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అటవీ శాఖ ఉత్పత్తులు,
అటవీ శాఖ ఉత్పత్తులు కూడా ఇవన్నీ చూస్తే వాళ్ళు కూడా ట్రైబల్ ఎన్నాళ్ళకు మమ్మల్ని పట్టించుకునే నాయకుడు వచ్చాడనే భావన వాళ్ళకు కలిగి ఏదైతే ఫస్ట్ టైమ్స్ ఉన్నారో ఈయన ఉన్నప్పుడు మత్స్యలింగం కావచ్చు, ఈ రాజుగారు కావచ్చు, విశ్వేశ్వరరాజు కావచ్చు, డెఫినెట్గా జనసేన వైపు చూసే అవకాశం ఉంది.
విశ్వేశ్వరరాజు,
ఇక ఎర్రగొండపాలెం అక్కడ అయితే టీడీపీ ఎస్సీ ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఏదేమైనా కానీ సార్ ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పదకొండు మందిలో కూడా సరే ముఖ్యమంత్రి గారితో అనుంగంగా మొదటి నుంచి ఉండే దశాబ్దాల తరపున ఉండే ఆ ముగ్గురు నలుగురు తప్పితే,
అది ఎస్సీ సీట్ అది. ఎవరో మాజీ ముఖ్యమంత్రి గారితో
మాజీ ముఖ్యమంత్రి గారితో జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్యామిలీ అంటే వ్యాపారాలు కూడా ఉన్నాయి.
ఫ్యామిలీ మెంబర్స్లా ఉన్న వాళ్ళు.
పెద్దిరెడ్డి గారికి ఎంపీ, ఒక ఆయన ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఓకే
ఆ ముగ్గురు నలుగురు తప్పితే ఇక పొద్దుటూరు కూడా డాక్టర్ సుధా కూడా కొద్దిగా వినపడుతుంది. ఏదైనా కానీ బద్ Badvel ఆ బద్వేలు సుధా గారు కూడా వెళ్ళిపోతే గారు ఇక కనపడితే ఆ నలుగురు తప్పితే ఏదో ఏదో అంటారు చూసా,
Badvel Badvel doctor Sudha only ఆయన నలుగురిని పెట్టి నడిపించారు అన్నారు, ఆ నలుగురిని మిగులుస్తారు అంటారు మీరు.
ఆ నలుగురు తప్పితే ఇక్కడ వైసీపీలో కనపట్లు అవకాశం లేదు.
ఎవరు ఉండరు.
ఉండే మొత్తం ఇల్లు టీడీపీ కానీ జనసేన గెలిచే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి.
కానీ జనం కన్విన్స్ అవుతారా? ఎందుకంటే ఇప్పుడు ఇంత మ్యాండేట్ ఇచ్చినా కూడా మళ్ళీ అక్కడి నుంచి తీసుకొస్తున్నారు, నన్ను ఒంటరివాణి చేస్తున్నారు. నాగబాబు గారు అన్నారు సింగిల్ డిజిట్కి ఈసారి పోటీ చేస్తే పరిమితం అవుతున్నారు, పోటీ చేసే అవకాశం కూడా కూడా సింగిల్ డిజిట్ చేస్తాం అంటున్నారు. జనం యాక్సెప్ట్ చేస్తారా మరి ఈ మార్పులు చేర్పులు, పార్టీలు మారు జంపింగ్స్?
ఎందుకు యాక్సెప్ట్ చేయరు? అధికారంలో ఉంది ప్రభుత్వం, ఆ పార్టీని పూర్తిగా లేకుండా చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినట్టు నాగబాబు గారు మాట్లాడిన తర్వాత అంత చాలా కసితో ఉన్నట్టు కనపడుతుంది. ఆ కసి ఒక్క జనసేనలో కాదు, టీడీపీలో కూడా ఉంది. కాబట్టి వాళ్ళు బయటికి భావ వ్యక్తీకరణ చేయట్లా, నాగబాబు గారు భావ వ్యక్తీకరణ చేశాడు.
ఓకే,
కాబట్టి వీళ్ళంతా బీజేపీ టీడీపీ జనసేన ఒకే స్టాండ్తో వెళ్తే కనుక డెఫినెట్గా ఈ పదకొండు సీట్లలో వాళ్ళు నాలుగు సీట్లకు పరిమితం అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉంటుంది.
అంటే మార్చ్లో ప్లేనరీ ప్లాన్ చేస్తుంది జనసేన పార్టీ, అంటే నెలన్నర టైం ఉంది.
మార్చి పన్నెండు పదమూడు పద్నాలుగు అవునండి,
సో ఈ నెలన్నర టైంలో ఈ అన్నీ జరిగిపోతాయా లేదా ఏమన్నా ఇంకా టైం పడుతుందా?
డెఫినెట్ ఈ నెలలోనే జరుగుతుంది. ఈ నెలలోనే ఇద్దరు ముగ్గురు అధికార పార్టీ ఎమ్మెల్యేలు వైపు జనసేన, ఒక ఇద్దరేమో టీడీపీకి అట్లా వెళ్ళే అవకాశాలు స్పష్టంగా
రైట్, అంటే మామూలుగా వాళ్ళు ఉండేటువంటి అండర్స్టాండింగ్ బట్టి వెళ్తారా పోటీ చేసిన సార్? ఎందుకంటే ఇప్పుడు అరకులో గతంలో బీజేపీ పోటీ చేసింది, సో బీజేపీ క్యాండిడేట్ ఓడిపోయారు, వైసీపీ గెలిచింది.
అవునండి.
అలా పార్టీలకు వెళ్ళే అవకాశం ఉందా లేదా ఎవరు టచ్లోకి వెళ్తే వాళ్ళేనా?
ఎవరు టచ్లోకి వెళ్ళి ఎవరు ముందు వెళ్తే వాళ్ళే, ముగ్గురు అయితే పక్కా అండి First phase.
సో ముగ్గురైతే పక్కా అంటారు మీరు first phase.
ఇక సెకండ్ ఫేజ్లో ఎంత అనేది ఇది ఏదైనా కానీ ఆ ముగ్గురు నలుగురు తప్పితే ఇప్పుడు వైసీపీకి వాళ్ళ వైపు నిలబడే అవకాశాలు లేవు అన్నమాట.
Right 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 thank you Chandra Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో పొలిటికల్గా ఒక పెద్ద గేమ్ చేంజ్ జరగబోతుంది. ముఖ్యంగా వైసీపీలో ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలో ఎంతమంది మిగులుతారనేటువంటి చర్చకి ఇప్పుడప్పుడే ఆన్సర్ చెప్పే స్థితి లేదని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. ముగ్గురు అయితే పక్కాగా ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. జనసేన పార్టీ తీసుకు సిద్ధం సిద్ధంగా ఉన్నారు జనసేన పార్టీ తీర్థం తీసుకోవడానికి. అలానే మార్చిలో జరగబోయేటువంటి ప్లేనరీ లోగా ఈ మార్పులన్నీ జరిగేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.